ఒక వర్షపు చుక్క మేఘం నుంచి వచ్చినప్పుడు ఎంతో ప్యూర్ అవుతుంది, బిస్లరీ వాటర్లా ఉంటుంది అది. ఇక్కడ ఏమైంది, ఎందులో పడితే దాని రూపాన్ని ధరించేసింది అది. ఇప్పుడు చూడండి, సముద్రంలో పడితే ఉప్పగా అయింది ఈ వర్షపు చుక్క, నదిలో పడితే తీయగా అయింది, బురద గుంటలో పడితే బురద అయింది, పెనం మీద పడితే ఆవిరైంది, రోడ్డు మీద పడి ఎండలో, ముత్యపు చిప్పలో పడితే ముత్యమైంది, పాము నోట్లో పడితే విషమైంది. అంటే ఆ వర్షపు చుక్క భూమి మీదకి వచ్చి ఎన్నో రూపాలు దాల్చేసింది. మళ్ళా ఇవన్నీ కలిపి ఈ భూమి మీద పడిన నదుల్లో పడిన నీరు మళ్ళా సముద్రంలోకి వెళ్ళి మళ్ళా ఉప్పగా అయిపోయింది. మరి ఉప్పగా అయిపోయినప్పుడు పైకి ఎలా వెళ్తుంది? ఇది వెళ్ళదు. మళ్ళా సూర్యుడి వల్ల మేఘంగా ఆవిరై మేఘంగా మారి, అంటే అక్కడ ప్యూరిఫై అయింది. ఆవిరైనప్పుడు మేఘంగా మారినప్పుడు మళ్ళీ ఈ వర్షపు చుక్క ఏమైంది, ఉన్నవన్నీ వదులుచుకుంది, మురికిలు, ఈ మురికంతా వదులుచుకుంది, ప్యూర్ అయి పైకి వెళ్ళింది మేఘంగా. మళ్ళీ అది కిందకు వచ్చేటప్పుడు మళ్ళీ ప్యూరిఫై అయింది. అలాగే ఈ ఆత్మ క్రూర జంతువుల్లోకి వచ్చింది, సాధు జంతువుల్లోకి వచ్చింది, క్రిమి కీటకాలుగా వచ్చింది, ఎన్నో రకాలు తీసుకుంది. ఇది తీసుకుని తీసుకుని చివరికి ఏం చేసింది, మానవ జన్మ వచ్చాక కర్మలనే ముళ్ళేసుకుంది. మళ్ళా సాధన తెలుసుకుంది, కర్మలు వదిలి కర్మలను వదిలించుకుంటూ ధ్యానం చేసి నిష్కామ కర్మ కొన్ని ఇంకేదీ లేదు, కర్మ అవసరం లేదు, ఒకే ఒక్క కోరిక భగవంతుడిని తెలుసుకోవడమే. అప్పుడు మనం ప్యూరిఫై అయిపోతాం. అయిపోయి ఏమవుతున్నప్పుడు పైకి వెళ్ళాక రావాల్సిన వర్షం చుక్క అయితే రావాల్సిన అవసరం ఉంది, కానీ మనకైతే లేదు. ఇష్టమైతే రావచ్చు అనుకోండి. అది కర్మ లేని జన్మ, ఒక అవతార పురుషుడిగా. అంటే మనము కూడా కిందకు వచ్చినప్పుడు ఎలా ఉన్నామో మళ్ళా చిట్ట చివరిగా చేరుకునేటప్పుడు ఏ కర్మ లేని స్థితిలోకి వెళ్ళి అది సాధన ద్వారా మాత్రమే సాధ్యం. ఇది తెలుసుకోవాలి. ఇందుకు ధ్యానం నేర్చుకున్నందుకు గొప్ప, మానవ జన్మ వచ్చినందుకు గొప్ప, ధ్యానం తెలుసుకున్నందుకు గొప్పవాళ్ళమే. మరి Patriji లాంటి Sadhguru వును పొంది కూడా మనము చాలా చాలా గొప్పవాళ్ళం.